నిన్న రష్మిక గారు వచ్చారు biggboss షోకి.
Yes.
అయితే ఆ- ఆమె ముందు ఇమాన్యుల్ చాలా మంచిగా ఎంవీపీ తీసుకున్నారు, మ్యాన్ ఆఫ్ the match అని.
Yeah.
ఎలా ఉంది?
Yes, super. Emmanuel already Jabardasth comedian. ఇక్కడ కూడా కామెడీ బాగా ఆడుతున్నాడు. గేమ్స్ ఏదైనా అతను చించేస్తున్నాడు. ఇమాన్యుయల్ టాప్ ఫైవ్ లో ఉండబోతున్నాడు.
రాము రాథోడ్ తన కామెడీ తోటి ఇమాన్యుల్ని డామినేట్ చేస్తున్నాడు అంటున్నారు.
ఎస్.
అంటే ఇన్ని రోజులుగా తన కామెడీ బయటపడలేదు, But మొన్న బయటపడ్డ ఏవి తోటి ఇమాన్యుల్ని డామినేట్ చేస్తున్నాడు అంటారు.
Yes.
మీరేమంటారు?
ఎస్, అఫ్ కోర్స్ ఇది కరెక్టే. డామినేషన్ కాదు, అతను కామెడీ is different. అతను చుట్టూ ఏం జరుగుతున్నా పట్టించుకోడు. అతని ఫోకస్ అతనిలోనే ఉంటున్నాడు, సైలెంట్ గా ఉంటున్నాడు, గేమింగ్ ఆడుతున్నాడు. ఈవెన్ అతను ఎలిమినేషన్ ప్రాసెస్ లో చాలా సార్లు ఉన్నా సరే సేవ్ అయిపోయాడు. డెఫినెట్ గా ఆయన కూడా మంచి గేమ్ ఆడుతున్నాడు. ఇంకో టూ త్రీ వీక్స్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈవెన్ నాగార్జున సార్ కూడా he likes him.
మరి ఇలా ఉంటే biggboss హౌస్లో కన్వే అవుతారా, క్యారీ అవుతారా అసలు?
యా, కన్వే అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే he he has lot of talent, dancing and comedy. అతని పని అతను చేసుకుంటున్నాడు. అతని గేమ్ స్ట్రాటజీ అతను యూజ్ చేస్తున్నాడు.
అయితే ఇంకో మాట బ్రో, tanuja గురించి మాట్లాడుకుందాము. తనతో ఎవరైనా పెట్టుకుంటే బయటకే వెళ్ళిపోతున్నారు. అంటే ఫ్రెండ్షిప్ పెట్టుకున్నా వేరే ఏ రకంగా ఉన్నా బయటకే వెళ్ళిపోతున్నారు.
ఎస్.
ఇది ఎలా అంటారు?
ఎస్, ఎందుకంటే tanuja పర్ఫెక్ట్ క్యాండిడేట్ అన్నమాట. ఆమె గేమ్ అతను ఆమె ఆడుతుంది. ఎందుకంటే ఆమె ఆ, ఒకటి first thing is actor, second thing is is pretty, and ఇంకో థర్డ్ పాయింట్ ఏంటంటే తన మీద తను నమ్ముతుంది, తను ఇంకా ఇతరులను నమ్మదు. తను ఓడిపోతుంది అంటే అవతల వారు ఎంతటి వాళ్ళైనా వదిలేస్తుంది. తన గేమే తను. She focusing on game, game, game. That's why she become number one.
Bro, okay bro.